తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్యాకు మీద తేలాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే అక్కడి ఆలయంలో ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. అయితే ఆ విష్ణుచిత్తుడు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. అలా godhadevi చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను వింటూనే పెరిగింది. ఆమెకు యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. అంతేకాదు, తన తండ్రి రోజు భగవంతుడి కోసం రూపొందించే మాలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుడిని చూసుకుని మురిసిపోయేది. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణుడి ప్రేమని మరింత పెంచాయి. అలా godhadevi ప్రేమకు ఆ కృష్ణుడు సైతం లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుడికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని చెప్పి అక్కడ వివాహం చేసుకున్నాడు.